Hi hello అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పండగకి అందరూ గారెలు చేసుకొని ఉంటారు కదా. నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది మీతో షేర్ చేసుకుందామని వచ్చానండి. చూడండి నేను ఎలా చేశాను అనేది. ఇక్కడైతే పండగ అయిన మరుసటి రోజు నాన్ వెజ్ వండుకొని తింటారండి. అందుకని గారెల పిండి ఎక్కువ చేసి ముందు రోజు పండగకి కొంచెం వేసుకొని మిగిలినవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని గారెలు వండుకొని దాంతోపాటు చికెన్ నంచుకొని తింటే చాలా బాగుంటుంది కదా. మా అబ్బాయికి అలా చేయడం చాలా ఇష్టం, అందుకని వాడి కోసం అలా చేస్తానన్నమాట. వాటితో పాటు కొన్ని పెరుగు గారెలు కూడా చూపిస్తున్నాను చూడండి. పెరుగు గారెలు కూడా అప్పుడు వేడివేడిగా వేసుకుంటే సాయంత్రం పొద్దున పూట టిఫిన్ కింద గారెలు తినొచ్చు, సాయంత్రం స్నాక్స్ లాగా ఈ పెరుగు గారెలు తినొచ్చు. చూసారా, పిండి నేను గ్రైండర్లో వేసుకొని రుబ్బి పెట్టుకున్నాను అనమాట. దీనిలో ఇప్పుడు ఇంకేమేం కలుపుతున్నానంటే ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, ఇంకా కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను చూడండి. నేను పిండి రుబ్బేటప్పుడే అల్లం పచ్చిమిరపకాయలు వేసేసానండి. ఎందుకంటే విడిగా వేస్తే పిల్లలకి అవి తగులుతూ ఉంటే తినరు. ఏంటి పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు అవి అందరూ ఇష్టంగా తినరు కదా, అందుకని చెప్పి రుబ్బేటప్పుడే నేను అల్లం పచ్చిమిరపకాయలు వేసేసాను. తర్వాత అవి వాళ్ళకి తెలియకుండా తినేస్తారు, కానీ టేస్ట్ ఫ్లేవర్ అది వస్తుంది కదా, బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయలు, కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు వేసి కలిపేసుకున్నాను. ఇప్పుడు చూడండి నూనె పెట్టేసుకొని, నూనె చూడండి కాలుతుంటే నేను చెయ్యి తడి చేసుకొని వేస్తున్నాను. ఆ తడి చిందిపడి చూడండి ఎలా వస్తుందో, అందుకని జాగ్రత్తగా చేసుకోవాలండి. చూడండి నేను కవరు ఏం మొదట్లో కవర్తో చేస్తాను, ఇప్పుడు ఇలాగే ఫాస్ట్గా అయిపోతుంది, ఇలాగే చేసేస్తున్నాను చూడండి చేతి మీద. ఇంకా ఏముంది, ఇమ్మీడియట్గా అక్కడికక్కడ ఒక్కొక్కటి గబగబ మళ్ళీ కవర్ పెట్టుకొని అది తడి చేసుకొని లేకపోతే నూనె రాసుకొని దాని బదులు ఇలా వేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇది బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు అర్థమైపోద్ది, వాళ్ళు ఇలాగే చేస్తారని నేను అనుకుంటున్నాను. చూడండి ఇలాగ చేతిలోనే చేసేసుకొని వేసుకుంటూ ఉన్నాను ఒక్కోటి ఒక్కోటి. ఇవి మనం మామూలుగా కవర్ మీద గుడ్డ మీద చేసుకునే పని అయితే మొత్తం ఒకసారి చేసుకొని అన్నీ వేసుకొని అలా ఇలా ఒక్కొక్కటి ఒక్కోటి వేసుకోవచ్చు, కాలింది కాలింది తీసుకుంటూ ఉండొచ్చు. చూడండి ఒకవైపు అసలు రే ఇంకోటి వేసేలోపు ఒకటి కాలిపోతూ ఉంటుంది, అది రెండో వైపు తిప్పుకోకపోతే మళ్ళీ కలర్ మారిపోతూ ఉంటుంది చూడండి. అలా ఒకటి తిప్పుకుంటూనే వేసుకుంటూ ఇలా చేస్తూ ఉంటాను అనమాట. అంటే ఫాస్ట్గా అవ్వాలని, మళ్ళీ టైము ఎక్కువ. ఇప్పుడు మొత్తం ఒకేసారి చేసుకొని అవన్నీ వేసుకొని అన్నీ మొత్తం కాలాలి, తీయాలి, మళ్ళీ అప్పుడు మొత్తం వేయాలి కదా. దాని బదులు ఇలా ఒక్కోటి వేస్తూ ఉంటాము, ఒక్కోటి ఇలా కాలిని తిప్పుకుంటా మళ్ళీ అయిపోయింది తీసేసుకోవచ్చు. ఆ తీసిన ప్లేస్లో మళ్ళీ ఇంకోటి వేసుకోవచ్చు అనమాట. అలా వెంట వెంటనే మనం వేస్తూ ఉంటే తొందరగా అయిపోతూ ఉంటాయి. చూడండి దానిలో ఉల్లిపాయలు, మా అబ్బాయికి ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే ఇష్టం అండి, అందుకని చెప్పి ఉల్లిపాయలు ఎక్కువ వేసేసాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా, కరివేపాకు కనిపించకుండా సన్నగా కట్ చేసి వేసేసాను చూడండి. ఇంకా కావాలంటే జీలకర్ర వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇవి ఇలా టిష్యూలో తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇవి ఆ రోజు ఆ రోజు చేసుకునే బదులు ముందు రోజు మిక్సీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పొద్దున్నే వేసుకోవచ్చు. అప్పుడు చక్కగా సాఫ్ట్గాను వస్తాయి. ఇప్పుడు మిక్సీలో వేసేవాళ్ళు కొంచెం గట్టిగా వస్తాయి అనుకుంటారు కదా, ముందుగా ముందు రోజు ఇలా మిక్సీలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే నెక్స్ట్ డే గారెలు వేసుకున్నారంటే అప్పుడు సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఉల్లిపాయలు వేసేసరికి మనకు అసలు కొంచెం సాఫ్ట్ వస్తాయి. అంటే ఉల్లిపాయలు నీరు వస్తాయి కదా, ఉల్లిపాయలు రాత్రిపూట వేసి పెట్టుకోకూడదు, పొద్దున్నే వేసేటప్పుడు మాత్రం వేయాలి. ఇవి చూడండి చిన్న చిన్న చిట్టి గారెలు. ఇవి చూడండి, మా అమ్మాయికి ఇలా వేస్తే ఇక్కడ వాళ్ళందరూ మన మినపగారెలు అంటే మనలాగా పెద్దగా అలా వేయరు. వాళ్ళు అడుగుతారు, మీకు అంత కరెక్ట్గా అంత పెద్దగా అలా షేప్ ఎలా వస్తుంది అని మా ఫ్రెండ్స్ అడుగుతారు. వాళ్ళు ఇలా వేస్తారన్నమాట చిన్న చిన్నవి. ఇక్కడ వాళ్ళు చూసి మా అమ్మాయి అదేదో వేరే పిండి అనుకుని అవి బాగున్నాయి కదా వేయొచ్చు కదా అవి ఎలా చేస్తారు కనుక్కొని అని అడిగేది. అందుకని ఇదే నేను వాళ్ళని అడిగితే వాళ్ళు వాళ్ళకి మనలాగా పిండి కూడా మనలాగా చేసుకోవటం రాదు, జారు జారుగా అయిపోద్ది. అందుకని చెప్పి వాళ్ళకి పెద్దవి చెయ్యాలన్నా కూడా రావు. ఇలా ఇలా ఏముంది చేత్తో ఇలా బెజ్జం పెట్టడం వేసేసుకోవటం అంతే, ఇలా వేస్తారు. అది నూనె బాగా పీలుస్తుంది కదా, కొంచెం వీళ్ళకి డిఫరెంట్గా అనిపిస్తుంది. అంటే బాగా పలచగున్నప్పుడు నూనె ఎక్కువ పీలుస్తుంది. అందుకని చెప్పి అదేంటో అనుకొని వేరే అనుకొని మా అమ్మాయి అడిగితే వాళ్ళని అడిగితే ఇదే చెప్పారు, అది పిండి పలచగానే ఉంది అందుకని అలా అనిపిస్తుంది. అందులో ఉల్లిపాయలు అవన్నీ వేస్తారు, కాకపోతే మళ్ళీ పెద్దవి చేసుకోవాలంటే అలా రాదనమాట. అందుకని నన్నే అడిగేవాళ్ళు, మీకు షేప్ ఎలా వస్తుంది ఎలాగా అని. మనం అంటే పెద్ద పెద్దగా చేసుకుంటాం కదా, అందుకని చెప్పి వాళ్ళ తృప్తి కోసం ఏం చేస్తాను, కొన్ని ఇలా కూడా వేస్తాను, కొన్ని మామూలుగా వేస్తాను. అది మన అలవాటు కాబట్టి వీళ్ళు పిల్లలకి ఇష్టం అవుతాయని ఇలా చిన్న చిన్నవి కూడా కొన్ని వేస్తుంటాను అనమాట చిట్టి గారెలు. చూసారా, ఇవి కూడా సేమ్ అదే టేస్ట్ ఉంటుంది, ఏం డిఫరెన్స్ ఉండదు. కాకపోతే పిల్లలకి అదేంటో చూసి కళ్ళకి అలా తేడా అలా కనిపిస్తూ ఉంటుంది. మరి ఇవి కూడా వేసేసుకొని చక్కగా ఇవైతే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఒకసారి ఫాస్ట్గా ఏముంది చేతిలో ఊరికే తీసుకోవటం, అది మధ్యలో బెజ్జం పెట్టడం, వేసేసేయటం, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దీన్ని కూడా రెండు వైపులా తిప్పుకొని చక్కగా కాల్చుకొని అలాగే టిష్యూలోకి తీసుకుంటే కొంచెం ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే అది పీల్చేసుకుంటుంది. ఇవి ఏదైనా పండగలు వచ్చినా లేకపోతే ఎవరైనా వస్తున్నారన్నా కూడా ముందుగా ప్లాన్ చేసుకుంటే అండి, ముందు రోజు గ్రైండర్ వేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పొద్దున్నే ఈజీగా కాస్త ఉల్లిపాయలు కరివేపాకు కొత్తిమీర కట్ చేసేసుకొని వేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అంతేకాదు ఇవి కూడా చాలా సాఫ్ట్గా బాగా వస్తాయి. నూనె ఏమి ఎక్కువ మరీ ఎక్కువేం పీల్చదు. అసలుకి డీప్ ఫ్రై అంటేనే కొంచెం పీలుస్తుంది నూనె, మరీ అంతేం కాదు. చూసారా, చాలా బాగా రెడీ అయిపోయినాయి గారెలు. వీటిలోకి విడిగా పండగలప్పుడంటే మనం తినగానే విడిగా అయితే దీనిలో చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఇదిగో ఎవరైనా గెస్ట్లు వచ్చారంటే మేము ఇలా, మా అబ్బాయికి కూడా ఇలా తినటం ఇష్టం అనమాట. అందుకని పండగ రోజు వదిలేస్తాం, విడప్పుడు మాత్రం ఇలా చికెన్ చేసుకొని గారెలతో పాటు చికెన్తో తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొందరికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
చాలా బాగుంటుంది. ఇది చికెన్ గారెలతోనూ బాగుంటుంది, దోశలతో కూడా చాలా బాగుంటుంది. ఇగో పెద్ద ఈ చిన్న ఇలా డిఫరెంట్గా రెండు రకాలు వేసాను కదా, రెండు పెడతానన్నమాట. చక్కగా అందరూ ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. ఇప్పుడు వీటిని పెరుగులోకి కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. అంటే ఇది అందరికీ తెలియదని కాదు, కొందరికి తెలిసి ఉండకపోవచ్చు. చూడండి, పెరుగు కొంచెం చిలుకో ఇలా చిలికేసుకోవాలన్నమాట. చిలుక్కొని దానిలో కొంచెం కొంచెం అంటే కొద్ది పలచగా ఉండాలంటే కొంచెం నీళ్ళు పోసుకుంటున్నాను. అందుకని మరి గట్టిగా ఉంటే గారెలు తొందరగా పీల్చదనమాట. అది ఇలా పలచగా చేసుకుంటే బాగా పీలుస్తుంది. అందుకని చెప్పి కొంచెం నీళ్ళు పోసుకొని పలచగా చేసుకొని దీన్ని చిలుక్కోవాలి. చూడండి, కొంచెం మజ్జిగ చిలికే దాంతో కానీ ఇలా దీంతో కానీ ఇలా చిలుక్కుంటే చక్కగా బాగా కలిసిపోయి తర్వాత దీనికి మిగతా ప్రొసీజర్ ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకోవాలి. కలిపేసుకొని తర్వాత తాలింపు పెట్టుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, ఉప్పు వేసుకున్నాను. ఉప్పుతో పాటు కొంచెం పసుపు, అలాగే కారం వేసేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలిపేసుకు అంటే కారం మనం ఎంత తింటామో ఉప్పు కారం దానికి తగ్గట్లు వేసుకోవాలి. వేసుకొని తర్వాత దీన్ని తాలింపు పెట్టుకొని కలిపేసుకొని తర్వాత ఆ గారెలు ఇందులో వేసేసుకోవటమే అనమాట. ఆ గారెలు వేడివేడిగా అయితేనే, అంటే వేడివేడిగా వేసి డైరెక్ట్గా వేయకూడదు, చూపిస్తాను ఉండండి. ఇప్పుడు ముందుగా తాలింపు వేసుకున్నాను కదా, ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం దీనిలోకి కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాను. అలాగే కొంచెం ఇంగువ, పెరుగు అనేసరికి మజ్జిగ చారులు పులుసులు దేనికైనా సరే ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని ఇది పెరుగులోకి వేసి కలుపుకోవాలి. చూడండి, పెరుగులోకి వేసుకొని కలుపుకొని ఇది పొద్దున్నే గారెలు చేసేటప్పుడు చేసుకున్నాం అనుకోండి, పొద్దున్న పూట ఎటు టిఫిన్ కింద గారెలు తినేస్తాం, ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగా తినేసేయచ్చు, బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి ఇది కలుపుకున్న తర్వాత గారెలు ఎలా వేసుకుంటున్నానో చూడండి. గారెలని స్టవ్ మీద బాండీలో నుంచి తీసి వేడివేడి అందులో వేయకూడదు. కొంచెం పక్కన నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళల్లో వేసుకొని వేడివేడి వేస్తే అది పీల్చుకోదనమాట. అలాగా పెరుగు మొత్తం ఈ వేడి ఒక్క నిమిషం అలా నీళ్ళల్లో వేసేసి ఆ నీళ్ళు కొంచెం నొక్కేసి అప్పుడు వేసుకోవాలి. చూడండి, నీళ్ళలో ఒక్క నిమిషం వేసాను, ఆ నీరు పీల్చుకుంటుంది. అందుకని చెప్పి కొంచెం ఇలా ఒత్తు ఒత్తుకోవాలి. ఒత్తుకుంటే అది కొంచెం మెత్తపడుతుంది, అప్పుడు పెరుగు బాగా పీలుస్తుంది అనమాట. ఇలా వేసుకోవాలి. డైరెక్ట్గా స్టవ్ మీద నుంచి తీసేసి వేస్తే సరిగ్గా పీల్చవు అవి. చూసారా, పక్కన నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు పెట్టుకొని ఆ వేడి గారెలు నీళ్ళల్లో వేసుకొని తర్వాత అవన్నీ మునిగే వరకు కింద కొంచెం నొక్కుకుంటూ ఉండాలి. చూడండి, ఆ నీళ్ళు ఒత్తేసి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పెరుగు బాగా పడుతుంది దానికి. చూడండి, ఇప్పుడు వేడి గారెలు ఇంకా వేడివేడిగా అక్కడ అవుతూ ఉన్నాయి. అయినవి డైరెక్ట్గా తీసుకొచ్చి నీళ్ళల్లో వేస్తున్నాను చూడండి.
మీరు కూడా ఇలానే చేస్తారా? ఇంతేనా పెరుగు గారెలు ఇలాగా చేసుకుంటారా? కొందరికైతే అలవాటు ఉండి ఉండదు, కొందరైతే చేసుకుంటారు కదా. చూడండి, అందులో ఉల్లిపాయలు కూడా బాగా కనిపిస్తా బాగున్నాయి. ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసాను చూడండి. ఇలా ఇలా వేసేసుకొని అది మునిగే వరకు బాగా నొక్కి పెట్టి ఇప్పుడు మూత పెడితే చక్కగా ఒక అంటే కొంచెం టైం పడుతుంది, ఒక గంట రెండు గంటలు పడుతుంది. ఒకసారి సాయంత్రానికైతే చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, మొత్తం పెరుగు చిక్కబడిపోయింది చూడండి. ఇది బాగా పీల్చుకొని ఇప్పుడు మనం తింటుంటే కూడా లోపలికి కూడా అది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. చూసారా? నచ్చిందా? మీరు ఇలాగే చేసుకుంటారా? అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కొంచెం కామెంట్స్ పెట్టండి, నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Take care, bye bye.